నమస్తే. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో జరిగిన పరిణామాలు 2 రోజుల నుంచి మొత్తం దేశంలోని వివిధ రాజకీయ పార్టీల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. జాతీయ పార్టీలు కూడా చాలా ఆసక్తిగా గమనిస్తున్నాయి. ఎందుకంటే శాసనసభకి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆ మాటకు వస్తే శాసనసభ కానీ పార్లమెంట్ కానీ కొన్ని సంప్రదాయాలు ఉంటాయి. అందుకోసమే అచ్చంగా దానికోసం అక్కడ కేంద్రంలో పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ఉంటారు, ఇక్కడ రాష్ట్రంలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి ఉంటారు. రూల్ బుక్స్ ఉంటాయి, గైడ్ లైన్స్ ఉంటాయి, ఫ్రేమ్స్ ఉంటాయి. ఈ ఫ్రేమ్స్కు లోబడి మాట్లాడాలి. మనకు అభ్యంతరాలు ఉంటే ముందర అధ్యక్ష అని చెప్పి లేచి చెయ్యి చూపించి నేను ఇలా మాట్లాడదలుచుకున్నానంటే అప్పుడు అధ్యక్షులు వారు ఇలా చూసి వారు ఏ పార్టీ, వారికి ఎంత సమయం ఇవ్వాలి, ఆయన దగ్గర ఓ లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం ఆయన మీకు సమయం ఇస్తామండి, అప్పుడు మాట్లాడండి అంటారు. బట్ ఇవేమీ జరగలా. మొన్న డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు బీజేపీ ఎమ్మెల్యే, వారికి ఆ రోజు ఇచ్చిన టాస్క్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ప్రస్తావన తీసుకొచ్చి ఆయన బిలిటిల్ చేసే కార్యక్రమం చేద్దాం అనుకున్నారు. అది అనుకోకుండా అనూహ్యంగా ఒక అగ్రెసివ్ టర్న్ తీసుకుంది. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు తటాలను లేచి ఆ సైకో డాష్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అది మనం మాట్లాడలేం కాబట్టి చెప్తున్నాం, ప్రస్తావన చేసి ఆయన దగ్గరికి ఈయనెవరో వెళ్ళాడంట, వెళ్ళి గట్టిగా నిలదీసేయంగానే ఆయన మెట్లు దిగి వచ్చేసి మీటింగ్ పెట్టాయంట, నాన్ సెన్స్ అని చెప్పేసి గట్టిగా కూర్చున్నాడు. సభ మొత్తం చూసింది. సభాపతి స్థానంలో కూర్చున్న రఘురామకృష్ణరాజు గారు ఉపసభాపతి వారు చూశారు. వారు ఒక చిన్న కాంప్లిమెంట్ ఇచ్చారు. ఈయన వెంబడే నాన్ సెన్స్ అని రెండు చేతులు జేబులో పెట్టేసుకొని కూర్చున్నారు. సభా నాయకుడు అక్కడే ఉన్నాడు. ఇవాళ ఆ వివాదానికి ఎప్పుడు 3 ఏళ్లుగా స్పందించిన చిరంజీవి గారు హఠాత్తుగా 6 గంటల్లో విదేశాల్లో ఉండి ఒక పెద్ద ప్రకటన జారీ చేశారు. బాలకృష్ణ గారు వ్యంగ్యంగా మాట్లాడారు. నేను తమలపాకుతో కొడతా, నువ్వు పోకచెక్కతో కొట్టన్నట్టు ఈ వ్యవహారం అంతా దారి మళ్ళింది అసలు విషయాల నుంచి. వీటన్నిటి మీద సమగ్రంగా విశ్లేషించడానికి మనతో ఉన్నారు వైఎస్ఆర్సీపీ ప్రచార విభాగం వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ ఉమా గారు. నమస్తే డాక్టర్ గారు, డాక్టర్ ఉమా గారు.
నమస్తే సార్.
చూశారు కదా ఇదంతా.
చూసాను సార్. ముందు మీకు అలాగే ప్రజా చైతన్య ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. సార్
ఇప్పుడు నేను తమలపాకుతో కొడతా, మీరు పోకచెక్కతో కొట్టండి.
చెప్ అదే సార్,
చివరికి మీరు కూడా ట్రాప్లో పడిపోయారుగా, మీరు కూడా అందరూ అదే విషయం మాట్లాడుతున్నారు. అసలు ఇదేదో వ్యూహం ప్రకారం జరిగిందనే మాట బయట వినిపిస్తుంది. మీరేమంటే మీ అబ్జర్వేషన్ ఏంటి?
అదే సార్. ఇప్పుడు ఏంటంటే మీరు అన్నట్టుగానే మా వైసీపీ వాళ్ళందరూ కూడా మీరు చెప్పినట్టు అందులోనే ఒక కోణంలో చూసుకుంటే కనుక నిజంగా ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పిన విధానంలోనే ఫాలో అవుతూ ఉన్నారు. కానీ దీనికి అసలైన కోణం ఇంకో కోణంలో కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే ఎక్కడ చూసినా సరే ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి కనుక చూసుకుంటే దాదాపు 17 నెలల నుంచి కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అనేది మనకి స్పష్టంగా ప్రతి ఒక్క సంఘటన తీసుకున్నా సరే మనకు అర్థమవుతుంది. కానీ ఈ రోజు వైసీపీ వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే, అవమానం జరిగింది కాదనట్లేదు, కానీ వాళ్ళ యొక్క తెలివితేటలకి ప్రతిసారి కూడా రాజకీయ ఎత్తుగడలు అంటారు కదా సార్, దానికి సంబంధించి అందరూ కూడా బలవుతున్నటువంటి పరిస్థితి, ఇంక్లూడింగ్ వైసీపీ వాళ్ళు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసుకుంటే మనం ఎన్ని ఉన్నాయి సార్? తిరుమల లడ్డూ దగ్గర నుంచి మొదలెట్టుకుంటే ఈ రోజు మెడికల్ కాలేజ్ ని పీపీపీ విధానంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ని ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పేసి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉవ్వెత్తున ప్రజలందరూ, విపక్ష నేతలు, వైసీపీ బృందం అంతా, అదే విధంగా మానవ హక్కులు కానీ విద్యార్థి సంఘాలు కానీ ప్రతి ఒక్కరు కూడా దాని మీద పోరాటం చేశారు. మరి ఈ రాష్ట్రంలో ఇంకా చాలా ఉన్నాయి మనకి చూసుకుంటే ఉల్లి ధర కానీ, టమాటా ధర కానీ, రైతులు కానీ, యూరియా కానీ, విద్యార్థులు ఈ రోజు ఆందోళన ఏ విధంగా చేపడతా ఉన్నారు, అలాగే ఉక్కు కార్మికులు ఏ విధంగా ప్రైవేటీకరణ చేసి విశాఖ ఉక్కుని వివిధ భాగాలుగా 33 భాగాలుగా విభజించి ప్రైవేటీకరణ చేసినటువంటి అంశాన్ని కానీ ఎన్ని తీసుకున్నా ఈ రోజు వాటన్నిటిని కూడా ఎవరు కూడా ఎక్కడ ప్రస్తావన ఈ రాష్ట్రంలో బాగా వైరల్ అవుతా ఉన్నాయి. ప్రతిదీ కూడా వాళ్ళ యొక్క వైఫల్యాలు ఏదైతే ఉందో అన్ని కూడా వైరల్ అవుతా ఉన్నాయి. ప్రజల్లో ఒక వ్యతిరేకమైనటువంటి భావన వస్తా ఉంది.
గుంటూరు జిల్లాలో డయారియా మరణాలు మేడం, గుంటూరు జిల్లాలో డయారియా మరణాలు కూడా.
అవును సార్, అవును, తురకపాలెం గుంటూరు జిల్లాలోని దాదాపు డయేరియాలు ఇప్పుడు 200 మందికి పైగా బాధితులు ఉన్నారు సార్. దానికి సంబంధించి కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లే. అదే విధంగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో కూడా రాజరాజేశ్వరిపేటలో కూడా డయేరియా సంబంధించి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాని మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించట్లేదు ఎక్కడా కూడా. అదే సార్ ఇప్పుడు ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఎక్కడ వైజాగ్ లో చూసుకుంటే నిన్న కూడా ఒక విద్యార్థి చనిపోవడం జరిగింది, మణికంఠ అనే విద్యార్థి. ఒక వారం క్రితం మనకి గీతం కాలేజ్ లో మెడికల్ స్టూడెంట్ ఒక అతను ఆత్మహత్య చేసుకొని పైనుంచి దూకి చనిపోవడం జరిగింది. ఇవన్నీ వివాదాస్పదమైనటువంటి వ్యవహారాలు ప్రజల్లోకి వెళ్ళిపోతుంది, ప్రజల్లో ఒక వ్యతిరేక భావన వస్తుంది ఈ ప్రభుత్వం పైన అని చెప్పేసి ఏదో విధంగా డైవర్షన్ చేయాలని మళ్ళీ వాళ్ళ యొక్క కుతంత్రంలో భాగంగా ఈ రోజు ఏం తీసుకొచ్చారంటే, అంటే నాకు ఇది ఒక వ్యూహాత్మకంగా రచించిందే, దీనికి అంతా కూడా కల్పన అంతా కూడా దీని క్రియేటివిటీ అంతా కూడా మరి ఎవరు అనేది మనందరికీ తెలుసు. ఒక కోణంలో చూసుకుంటే ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ కింద ఈ రోజు చేస్తున్నారే తప్ప ఎక్కడ కూడా ప్రజలకి ఈ అసెంబ్లీలో ఎక్కడైతే ఇవన్నీ కూడా లేవనెత్తుతారో అని చెప్పేసి దీని గురించి మాట్లాడతారేమో అని చెప్పేసి ఇది ఒక అంశాన్ని తీసుకొచ్చి ఈ రోజు దాని గురించి ఇంకొక 10 రోజులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకా ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ గురించి కానీ, రైతులు పడే బాధలు కానీ, ఒక పక్కన విద్యార్థులు కానీ, ఒక పక్కన ఉక్కు కార్మికులు కానీ, ఇలా ప్రతి దానిలో కూడా ఎక్కడా కూడా ప్రస్తావన రాకుండా సజావుగా జరిగే విధంగా అసెంబ్లీలో ఎక్కడ మళ్ళీ వాగ్దానాలు ఇవ్వాల్సి వస్తుందో, అసెంబ్లీలో మళ్ళీ ఎక్కడ ఈ ప్రస్తావన తీసుకొస్తుందో అని ఉద్దేశంతోనే వీళ్ళు కుట్రపూర్వకంగా ఇవన్నీ కూడా చేస్తున్నారు అనేది గమనించుకోవాలి.
అంటే మీరు ఎలాగో
నేనైతే ఈ కోణంలో అదే అనుకుంటున్నాను సార్.
అసెంబ్లీలో లేరు, కానీ శాసన మండలిలో ఖచ్చితంగా ఈ చర్చకు వచ్చే అవకాశం ఉండే పరిస్థితి అయితే ఉంది నేను అనుకోవటం.
సార్, శాసన మండలిలో మీరు కూడా మొన్న చూశారు, మొన్న ఏం జరిగింది సార్?
లే
మరి షాడో ముఖ్యమంత్రిగా చెప్పేటటువంటి మన మంత్రి గారు వాళ్ళ పార్టీలో వాళ్ళే అంటుంటారు, షాడో ముఖ్యమంత్రి మొత్తం కూడా ఆయనే కార్యాచరణ చేసేదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు కదా, ఆయన కుమారుడైనటువంటి లోకేష్ బాబు గారు అని చెప్పేసి వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తా ఉంటారు. మరి ఆయన గారు అక్కడ ఒక మంత్రి అయ్యి ఉండి శాసన మండలిలో ఒక మహిళ నాయకురాలు అడిగినటువంటి, ఒక సాటి శాసన సభ్యురాలు అడిగినటువంటి ప్రశ్నకి ఆవిడ ఏం మాట్లాడారండి? ఉక్కు పరిశ్రమ గురించి వివిధ భాగాలుగా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు, మీరు ఎన్నికలకు ముందు ఏం వాగ్దానాలు ఇచ్చారు, ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నారని చెప్పి ప్రశ్నించి, దయచేసి విశాఖ ఉక్కు ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పేసి అధ్యక్షుల వారికి విన్నవించుకోవడం జరిగింది. దానికి బదులుగా ఏం సమాధానం చెప్పాలండి మంత్రి గారు? ఏం సమాధానం చెప్పాలో తెలియక వాళ్ళ యొక్క అసమర్థత ఎక్కడ బయటపడుతుందని చెప్పేసి డొంక తిరుగుడంతా మాట్లాడుతూ ఒక సభని తప్పుదారు పట్టిస్తా, మీ ప్రభుత్వంలో ఏం పీకారని చెప్పేసి అబ్యూజింగ్ వర్డ్స్ మాట్లాడుతా ఉన్నారు. మరి ఇంకా శాసన మండలిలో ఎక్కడ చర్చలు ముందుకెళ్తున్నాయి సార్? అసెంబ్లీలో చూస్తే ఇలాగా, మొన్నేమో అల్లుడు, ఈ రోజేమో మామ, అసెంబ్లీలో మామగారు, అల్లుడేమో మన శాసన మండలి, ఇంకా తన నెక్స్ట్ ఎవరు వస్తారో మరి అది
అంటే ఇప్పుడు ఒక మహిళ పట్ల అనుచితంగా మాట్లాడారు మంత్రి గారు అంటున్నారు.
సార్. అవును
మరి హోంమంత్రి గారు కూడా ఉన్నారుగా, హోంమంత్రి గారు ఏదో చెప్పే ఉంటారుగా ఆవిడ అనితగా.
సార్, ఇంకా హోంమంత్రి గారి గురించి ఆవిడ ఒక మహిళ అన్న విధానం మనం అనుకుంటున్నాం, కానీ ఈ రాష్ట్రానికి హోంమంత్రి గారు ఒక మహిళా హోంమంత్రి ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రక్షణ భద్రత కల్పించడంలో, కొత్త చట్టాలు తీసుకురావడంలో మహిళలకి కొండంత అండగా సపోర్ట్ గా ఉంటారు. ఎందుకంటే గతంలో ఆవిడ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఇప్పుడు అంటే పాయకారావుపేట ఎమ్మెల్యేలేండి, గతంలో మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మటుకి చాలా ఉద్యమాలు చేసినట్టుగా ఒక వీర నారిలాగా ఆవిడ మీద ఎవరైనా సోషల్ మీడియా వేదిక చేసుకుని ఎవరైనా కామెంట్లు పెడితే ఇంటికెళ్ళి వార్నింగ్లు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి కొంతమందిని తీసుకొని. మరి అటువంటి పరిస్థితిలో ఉన్నవాడు ఈ రోజు అధికారం వచ్చి ఒక హోమ్ మినిస్టర్ ఏదైతే తప్పు అని వాదించారో అధికారం లేకముందు, ఈ రోజు అధికారం వచ్చాక దాని గురించి ఎక్కడా కూడా ప్రస్తావన తీసుకొచ్చింది లేదు. కళ్ళ ముందు ఇంకా ఆవిడ ఎగతాళి చేయకపోతే చాలు. ఈ రోజు ఎంత దారుణంగా వ్యంగ్యంగా మాట్లాడతా ఎక్కడ కూడా స్త్రీలకు సంబంధించిన విషయాల్లో కానీ రాష్ట్రంలో కోకొల్లలుగా జరుగుతున్నాయి ఆడవాళ్ళ పైన అత్యాచారాలు కానీ, చిన్నపిల్లల పైన కానీ, దాడులు కానీ, అఘాయిత్యాలు కానీ, అలాగే హత్యలు కానీ, నడి రోడ్డు మీద చంపేస్తున్నా కూడా వీళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు దానికి కీలకమైనటువంటి నిందితులుగా ఉన్నప్పటికీ కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లా. ఈ రోజు ఏంటంటే ఊరికే ఏదో ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారి గురించి వ్యంగ్యంగా మాట్లాడడానికి, ఆయన తక్కువ చేసి మాట్లాడడానికి, లేదంటే పులివెందుల ఎమ్మెల్యే అని పదే పదే ఉచ్చరించడానికి మాత్రమే ఆవిడకి హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చారు. ఇక్కడ రక్షణ భద్రత కల్పించడంలో మటుకి పూర్తిగా విఫలమయ్యారు. ఇంకొకటి ఏంటంటే మహిళ అనే ఆవిడ అనేది మేము ఎప్పుడో మర్చిపోయాం. నేనే కాదు, ఈ రాష్ట్ర మహిళలందరూ కూడా మర్చిపోయి ఉంటారు బహుశా. ఎందుకంటే ఆవిడ మాట్లాడిన విధానం ఒక భారతమ్మ, విజయమ్మ అన్నదానికి అమ్మ అనే పదానికి రకరకాలుగా పర్యాయ పదాలు ఆలోచించి బూతుగా క్రియేట్ చేసినటువంటి ఒక గొప్ప మహిళ. మరి ఆవిడ మహిళ అని ఏ విధంగా సంబోధిస్తారు సార్? ఈ రోజు అదే విధంగా నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నారు. ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి కూడా ఆవిడ బాధ్యతని సరిగ్గా సక్రమంగా నిర్వర్తించకపోగా నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని ఏది పడితే అది మాట్లాడితే తల్లి చెల్లి అంటారు, లేదంటే బాబాయ్ గొడ్డలి అంటారు, లేదంటే డాక్టర్ సుధాకర్ అంటారు. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎన్ని హత్యలు జరిగాయి సార్? ఎన్ని అత్యాచారాలు జరిగాయి సార్? వినుకొండ రషీద్ రోడ్డు పైన వచ్చిన వెంటనే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నెల రోజులు కూడా కాకముందు వినుకొండలో రషీద్ అనే వ్యక్తిని టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు, వాళ్ళకి సంబంధించిన వ్యక్తి నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తుండగా అంత దారుణంగా నరికారు. మరి దాని మీద స్పందించారా సార్? ఆ నిందితుడికి శిక్ష వేశారా? మరి ఎప్పుడో జరిగినటువంటి డాక్టర్ సుధాకర్ గారి గురించి, బాబాయ్ గొడ్డల గురించి చెప్తున్నారే, బాబాయ్ గొడ్డలు అనేది ఏ ప్రభుత్వంలో జరిగింది సార్? అది వీళ్ళ హయాంలో కదా జరిగింది. అలాగే సుగాలి ప్రీతి హత్య, అది కూడా
నేను చాలా ఇంపార్టెంట్ అండి సుగాలి ప్రీతి, అదే అడగబోతున్నాను. సుగాలి ప్రీతి కేసుని ఈరోజు
సుగాలి ప్రీతి హత్య ఎప్పుడు జరిగింది సార్? చిన్న పాపని అంత దారుణంగా ఒక యాజమాన్య, స్కూల్ యాజమాన్యంలో హాస్టల్లో ఉండే పిల్లని అంత దారుణంగా అత్యాచారం చేసి 14 సంవత్సరాల గిరిజన బాలిక పైన అత్యంత దారుణంగా చాలా పైశాచికంగా అత్యాచారం చేసి హత్య చేసి దాన్ని ఒక ఆత్మహత్యగా చిత్రీకరించారంటే దానికి ఏ ప్రభుత్వంలో ఆ హత్య జరిగింది సార్? ఏ ప్రభుత్వంలో జరిగింది? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే కదా 2017 ఎవరు సార్ ఉన్నది ముఖ్యమంత్రిగా? చంద్రబాబు నాయుడు గారు కదా. మరి ఆ టైంలో కూడా దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోకుండా మరి ఆ యాజమాన్యం అనేది సిబిఎన్ గారికి ఎంత సన్నిహితులు అనేది కూడా అందరికీ తెలుసు. కరెక్ట్ గా కళ్ళ ముందు కనిపిస్తున్నా ఎటువంటి చర్యలు తీసుకోకుండా దాన్ని అడ్డం పెట్టుకొని ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నారు కదా, గుంపులో గోవిందం లాగా ఊసరవెల్లి లాగా మాట మార్చుకుంటా, మరి ఆ రోజు ఏ హయాంలో జరిగిందో ఆయన కూడా కూటమిలో భాగంగానే ఉన్నారు అప్పుడు నోరెత్తలా. మరి ఎప్పుడైతే 2019 వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా వచ్చారో ఆ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఒక కుట్రపూర్వకంగా సుగాలి ప్రీతి హత్య జరిగింది, హత్య జరిగింది, ఆ జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న రాయి తగిలితే రాష్ట్రం అంతా మాట్లాడుకుంటున్నారు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది అని చెప్పేసి ఉవ్వెత్తున రాష్ట్ర వ్యాప్తంగా అందరు తిరిగి మాట్లాడారు.
మరి ఈ రోజు అధికారంలోకి వచ్చి 17 నెలలు అవుతుంది. సుగాలి ప్రీతి హత్య గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? దాని గురించి ఎత్తున్నారా? కనీసం ఆయన కలవడానికి వస్తే ఆ తల్లి 11 సార్లు 12 సార్లు వస్తే కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. అంటే వీళ్ళంతా కూడా చేసేది ఏంటంటే తప్పుడు ప్రచారాలు చేస్తా, తప్పుడు ప్రాపగండాస్ అంతా కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా. ఈ గత 5 సంవత్సరాలంతా కూడా అదే సార్ చేసింది. ఒక హత్యను పెట్టుకొని ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎం గా ఉన్నారంటే సుగాలి ప్రీతి వల్లనే ఈయన ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎం గా ఉంది. ఏదో ఉద్ధరిచ్చేస్తారని చెప్పేసి 33 మహిళలు తప్పిపోయారు, నిఘా వర్గాలు చెప్పారు. నిఘా వర్గాలు నీకు ఎందుకు చెప్తారండి? మీరేమన్నా ప్రతిపక్ష హోదాలో ఉన్నట్టు ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచారా గతంలో? ఇప్పుడు అంటే ఏదో గుంపులో గోవిందలా కొట్టుకొచ్చేసారు అనుకోండి. అంతకుముందు ఏమన్నా మీరు ఎమ్మెల్యే స్థాయిలో ఏమన్నా ఉన్నారా? ఒక పార్టీకి అధ్యక్షులు అంతే. నిఘా వర్గాలు మీకెందుకు వచ్చి చెప్తారు? అంటే పిచ్చోళ్ళు కాబట్టి ప్రజల్ని పిచ్చోళ్ళు చేసి ఇన్నాళ్ళు తప్పుడు ప్రచారాలు చేసి ఈ రోజు తీసుకురావడం జరిగింది. తీరా ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే మహిళా హోంమంత్రి గురించి చెప్తున్నారు. ఆవిడ గురించి అయితే అసలు మేమైతే ఒక రక్షణ భద్రత ఈ మహిళలకి, అంటే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఉంటుంది అనేది మా నమ్మకం అయితే మాకు లేదు సార్.